నమస్తే అండి
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
jayappradda గారు. వివిధ రాశులలో పుట్టిన వాళ్ళు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, వారు ఎలాంటి పనులు చేయాలి, చేయకూడదు, ఏ దేవుణ్ణి ఆరాధించాలి, పరిష్కార మార్గాలు ప్రతి వీడియోలోనూ మీరు చెబుతూనే వస్తున్నారు. మరి makara rasi, ఈ రాశిలో పుట్టిన వాళ్ళు ఎలా ఉండే అవకాశం ఉంటుంది?
తప్పకుండా నాన్న. makara rasi అనగానే ఏంటంటే, ఈ రాశి ఒక తత్వం ఏంటంటే శని భగవానుడు ఒక రాశి ఇది. సో మకరం అంటే మొసలి, నీళ్ళలో బలం ఎక్కువ. అంటే ఏంటి, తనకి ముస ఈ మకర రాశి వాళ్ళకి ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఎక్కువగా ఉండాలి. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండి ఎంకరేజ్ చేస్తే వీళ్ళు తొందరగా షైన్ అవుతారు. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేకపోతే వీళ్ళు షైన్ అవ్వడానికి ఫార్టీ ఇయర్స్ పడుతుంది.
బాప్రే.
సో వాళ్ళు ఏంటి అనేది సమాజంలో వాళ్ళు నిరూపించుకోవడానికి కానీ, వాళ్ళు గెలవడానికి కానీ, వాళ్ళు ఏ పనిని చేసి సాధించామని చెప్పుకోవడానికి కాబట్టి ఫార్టీ ఇయర్స్ పడుతుంది. చాలామంది పిల్లలు ఏంటంటే చదవరు, చదివింది మర్చిపోతుంటారు, గుర్తుండదు. ఎంత చదివినా రాత్రంతా చదివాడండి, పొద్దున్న ఎగ్జామ్ హాల్కి వెళ్ళి మళ్ళీ మర్చిపోయి చెప్పాడు అంటారు. అలాంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత చదివింది చదివింది అది రాస్తారా అంటే మళ్ళీ అక్కడ అక్కడ మర్చిపోతుంటారు. ప్రతి విషయంలో వీళ్ళకి అబ్స్టకల్స్ బాగా ఎక్కువగా ఉంటుంది. బలంగా బలమైన జాతకం ఉంటే కానీ వీళ్ళు బ్రహ్మాండంగా సాధించలేరు. బలమైన జాతకం లేకపోతే నలభై ఏళ్ళ తర్వాత వీళ్ళ జీవితం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అంతవరకు జీవితంలో అలాగా రా అది ఎలాగంటే అలా ఆటుపోట్లు లాంటివి మన సముద్రంలో అలలు వస్తూ వెళ్తూ వస్తూ వెళ్తూ ఉంటే జీవితంలో కష్టం సుఖాలు వస్తూ వెళ్తూ ఉంటాయి. సో చాలామందికి వివాహాలు ఆలస్యం అవ్వడానికి కారణం కూడా మకర రాశి వాళ్ళే. ఎందుకంటే వాళ్ళకి ఏ సెటిల్మెంట్ లేకుండా పెళ్ళి అవుతుంది అది.
అవును.
సో పెళ్ళైన తర్వాత వైఫ్కి వీళ్ళ హస్బెండ్ అర్థం అవడానికి, హస్బెండ్కి అండ్ వైఫ్కి అర్థం అవడానికి కూడా అది మకర రాశి వాళ్ళకి అండర్స్టాండింగ్ తక్కువ ఉంటుంది. అది కూడా ఇబ్బంది పడతారు.
ఓకే.
కానీ జనరల్గా మకర రాశి అంటే మన శాస్త్రాల్లోని వేదాల్లో చెప్పింది ఏంటంటే దాంట్లో ఉన్న నక్షత్రాలు చాలా పవర్ఫుల్ ఎనర్జీస్. ఉత్తర ఉత్తరాషాఢ, శ్రవణ నక్షత్రం, ధనిష్ట నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలు చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయి. కానీ దీనికి బలమైన జాతకం ఉంటే పనిచేస్తాయి.
ఓకే.
సో బలమైన జాతకం ఉంటే ఖచ్చితంగా మకర రాశిలో చిన్నప్పటి నుంచే మంచి చదువులు చదివిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళని లెక్క పెట్టచ్చు, మనం వేల మీద లెక్క పెట్టచ్చు. అంత బ్రహ్మాండంగా చదివి సాధించేశారంటే ఏదో అదృష్టం, బ్రహ్మాండం జాతకం కనుక. ముప్పై ఏళ్ళకి లైఫ్ సెటిల్ అయిందంటే అది చాలా అదృష్టమైన జాతకం అనమాట.
రైట్.
ముప్పై ఏళ్ళ తర్వాత లైఫ్ స్టార్ట్ అవుద్ది వీళ్ళకి. ముప్పై ఏళ్ళ తర్వాత
ఒక రకంగా చెప్పంటే కాస్త లేట్ కమ్మర్స్ అని అనుకోవచ్చు. అంటే చాలా మంది టెన్షన్ పడిపోతారు కదా మరి ఈ టైం వరకు
ఉంటుందన్న. వీళ్ళ వీళ్ళ తపన వీళ్ళకి ఉంటుంది, వీళ్ళ పని వీళ్ళ ప్రయత్నం వీళ్ళు చేస్తారు. కానీ సఫలీకృతం అయ్యి అవి కరెక్ట్గా మనకి ఎనర్జీస్ పనిచేస్తాయి అన్నది ముప్పై ఏళ్ళ తర్వాతే. ఎందుకంటే చాలా స్లోగా వాళ్ళు స్టడీగా వెళ్ళే ప్లానెట్ ఇది. జనరల్గా వన్స్ ఒకసారి వీళ్ళు స్టార్ట్ అయిన తర్వాత వీళ్ళ నాలెడ్జ్ అంతా బయటకు వస్తుంది.
ఇప్పుడు ఎలానూ అంటే చదివిందంతా మర్చిపోతూ ఉంటారు, కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులే ఉంటాయి కాబట్టి కెరీర్ పరంగా ఎలా ఉంటుంది? జాబ్ చేస్తారా, బిజినెస్ చేస్తారా, ఎలా ఉంటుంది?
కెరియర్స్ చాలామందికి ఏంటంటే వీళ్ళు బద్దకస్తులు ముద్రేసేస్తారు ఇంట్లో. సో వీళ్ళకి ఇల్లే బలం, ఇంట్లో వాళ్ళు వీళ్ళు ధైర్యం ఇస్తే వీళ్ళు పని సాధిస్తారు. కానీ చిన్నప్పటి నుంచి వీళ్ళు చేసే పనుల వల్ల, వీళ్ళ ప్రవర్తన వల్ల ఇంట్లో వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి ఎంకరేజ్ చేయాలనిపించదు. చాలామంది వీడు వేస్ట్, అండ్ అమ్మాయిలైతే ఆ! సరే ఏదో అది మాట వినదు, మొండిది, చెప్పింది చేస్తది, దాని అనుకుంది చేస్తది, మనం చెప్పింది చేయదు అని ఇలా ఫిక్స్ అయ్యి ఇంట్లో వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడతారు. ఎప్పుడైతే ఇంట్లో వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడతారో వీళ్ళకి అది చాలా బాధాకరంగా ఉంటుంది.
హ్మ్.
దానివల్ల వాళ్ళు బయటపడలేరు. సో ఇంట్లో వాళ్ళు ప్రేమగా మాట్లాడి ఇంట్లో వాళ్ళు సాధించగలవు అని చెప్పి వాళ్ళు ఎంకరేజ్ చేయగలిగితే బ్రహ్మాండంగా వీళ్ళు సాధిస్తారు.
ఓకే. సో మరి హెల్త్ ఎలా ఉంటుంది వీళ్ళకి?
ఆరోగ్యం బాగుంటుంది. మకర రాశి వాళ్ళకి ఆరోగ్య సమస్యలు పెద్దగా ఏం రావు. ఒకవేళ వచ్చినా వీళ్ళకి కాళ్ళల్లో వేరికోజ్ వెయిన్స్ అనే ప్రాబ్లం ఒకటి వస్తుంది. చాలామందికి కాళ్ళు సంబంధించిన ఇబ్బందులు, కొంతమందికి నించుంటే ఎక్కువ పెయిన్ రావడం వల్ల జనరల్గా ఏంటంటే వీళ్ళకి హెల్త్ డ్యామేజ్ కంటే కూడా కెరీర్ డ్యామేజ్ ఎక్కువగా ఉంటుంది. సో సెటిల్ మంచి సెటిల్మెంట్లో జాబ్ వచ్చినా వీళ్ళకి మంచిగా ఇవ్వకపోవడం, ప్రమోషన్స్ రాకపోవడం, ఒకే ఉద్యోగం చూడండి ఒకే శాలరీతో ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు చేసేవాళ్ళు ఉంటారు మనకు తెలిసిన వాళ్ళు.
హుహుహు. అవును.
అంటే ఇప్పుడంటే ఎవరు అందరూ మారుతున్నారు కానీ పూర్వం చూడండి ఒకే ఆఫీసులో బట్టల షాప్లో ఒక అతను పనిచేస్తాడు. పొద్దున్నే వెళ్ళి ఆ పని చేయడం ఏంటంటే షట్టర్ ఎత్తడం, కూర్చోవడం, అందరు రమ్మని రమ్మడం, నలభై ఏళ్ళ నుంచి అదే పని చేస్తాడు ఆయన.
అవును.
ఇంకో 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 జాబ్కి వెళ్ళడు, ఇంకో జాబ్ చూసుకోవాలి అనుకోరు. ఎందుకంటే వాళ్ళకి మైండ్లో అది రాదు, థాట్ రాదు. సో ఈ మకర రాశి వాళ్ళు నమ్మకస్తులు అనమాట. ఏదైనా ఒక పని అప్పు చెప్పామంటే నమ్మకంగా వాళ్ళు అదే పని చేస్తుంటారు. ఇంకొక అవకాశం వచ్చింది, ఇంకో ఆపర్చునిటీ ఉంది వాడుకుందాం అనుకోరు. ఇది జాతకంలో బలంగా వాళ్ళకి బాగుంటే అప్పుడు వాళ్ళకి ఆ ఐడియాస్ వస్తాయి. ఎందుకంటే నక్షత్రాలు చాలా పవర్ఫుల్ నక్షత్రాలు.
హ్మ్.
సో వాళ్ళకి తగ్గట్టు జాతకం పడిందంటే వీళ్ళకి నిజంగా చాలా షైన్ అవుతారు. లేకపోతే ఏ పెద్ద గొప్ప విషయాలు ఏమి ఉండవు వీళ్ళు చెప్పుకోవడానికి అంటే అని చెప్పేసి అని చె అని చెప్పే లక్షణాలు ఎక్కువ ఉంటాయి ఇంట్లో వాళ్ళు. ఏం చేస్తారంటే ఆ చెప్పుకునే పెద్ద విషయం ఏం కాదులేండి మా అబ్బాయి గురించి, మా అమ్మాయి గురించి చెప్పే పెద్ద విషయం ఏం కాదు, చెప్పండి ఏంటి ఇంకేంటి విషయం చెప్పండి అని అంటారు. అలా విసిగిపోతామండి జనాలు. అలాంటి ఇబ్బందులు ఈ మకర రాశి వాళ్ళు.
ఓకే.
అది
సో కెరీర్ పరంగా చెప్పాలంటే అంతంత మాత్రమే ఉంది. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ పెళ్ళయిన తర్వాత లేకపోతే పెళ్లి టైంలో మ్యారీడ్ లైఫ్ ఎలా ఉండే అవకాశం ఉంటుంది?
మ్యారేజ్ లైఫ్లో వైఫ్ చాలా ఇంపార్టెంట్ రోల్ అనమాట. సో బట్ అలాగే అంటే ఒక మకర రాశి అబ్బాయిని అమ్మాయి పెళ్లి చేస్తుంది అనుకో, అమ్మాయి జాతకం బ్రహ్మాండంగా ఉంటే ఆ అమ్మాయి జాతక యోగం ఈ అబ్బాయి కలిసి వస్తుంది. చాలామంది పెళ్ళైన తర్వాత కలిసి వస్తుందని చెప్తాం కదా ఆ విషయం. అమ్మాయిలకి అబ్బాయిలు పవర్ఫుల్గా వస్తే కొంచెం వీళ్ళకి అండర్స్టాండింగ్ బాగుంటుంది.
అంటే ఏ రాశి గల వారిని పెళ్లి చేసుకోవాలంటారు?
వీళ్ళకి మకర రాశి వాళ్ళు పెళ్లి చేసుకుంటే కర్కాటక రాశి వాళ్ళు చేసుకోవాలి. వాళ్ళైతే వీళ్ళకి ఏ విషయమైనా వివరంగా స్ట్రాంగ్గా చెప్తారు, ఇలాగ కావాల్సిందని చెప్పేసి.
కాస్త స్ట్రాంగ్గా ఉంటారు.
అంటే కర్కాటక రాశి వాళ్ళది స్ట్రాంగ్ అనేది ఎలా ఉండదంటే అది ఒక ప్రేమతో ప్రేమతో ఉన్న స్ట్రాంగ్ అనమాట. ప్లీజ్ చేయకపోతే ఎవరు చేస్తారండి, ఎవరు చేస్తారనుకుంటున్నారు అసలు, ఎవరు చేస్తారనుకుంటున్నారు ఇలాంటిది, ఏ ఎందుకు చేయవు అని మాట్లాడరు. ఇలా మాట్లాడితే వాళ్ళు ఆ ప్రేమకు వాళ్ళు లొంగుతారు. వాళ్ళు ఎదిరించి బెదిరిస్తే మాత్రం వాళ్ళు ఏ పని చేయరు నాన్న. మకర రాశి వాళ్ళు చాలా పట్టుదల మనుషులు, చాలా తెలివైన వాళ్ళే.
హ్మ్.
వీళ్ళతో నాలెడ్జ్ తీసుకోవాలంటే వీళ్ళతో బాగా ఫ్రెండ్షిప్ చేయాలి. చేస్తే వాళ్ళ మనసులో ఉన్న విషయాలు నాలెడ్జ్ అంతా బయటపడతారు. హైలీ నాలెడ్జ్ పర్సన్స్ అనమాట. కానీ చెప్పరు ఎవరికి.
ఓకే. సో మరి ఇన్ని అంటే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏ దేవుణ్ణి ఆరాధించాలి, ఏ పూజ చేయాలి?
ఖచ్చితంగా వీళ్ళు మకర రాశి వాళ్ళు వెంకటేశ్వర స్వామి ఆరాధన ఎక్కువగా చేయాలన్న. తర్వాత గణపతి ఆరాధన. సో గణపతి, వెంకటేశ్వర స్వామి. సో తిరుమల మా తిరుపతి దేవస్థానానికి వెళ్ళడము, నడిచి మెట్లు ఎక్కడం, మెట్లెక్కి దర్శనం చేసుకోవడం.
ఉమ్.
సో, ప్రదక్షిణ కూడా క్యూ లైన్‌లో వెళ్ళి ప్రదక్షిణ చేసుకోవడం. చాలామంది ఏంటంటే వీఐపీ బ్రేక్ దర్శనాలు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అలా కాకుండా నడిచి మామూలు నార్మల్ దర్శనం చేసుకోవాలి ఈ మకర రాశి వాళ్ళు. అలా చేయగలిగితే ఒక సంవత్సరం వరకు మళ్ళీ వీళ్ళకి పాజిటివ్ ఎనర్జీ పనిచేస్తది.
ఓకే.
ప్రతి సంవత్సరం తిరుపతి వెళ్ళడం, తిరుమల నడిచి వెళ్ళడం, నడిచి మెట్లెక్కి రావడం, మళ్ళీ లోపలికి దర్శనం కూడా అలాగే ఆహ్, దాన్ని సర్వదర్శనం అంటారు. సర్వదర్శనం చేసుకొని రావడం వల్ల వీళ్ళకి కలిసొస్తుంది బాగా.
ఓకే. jayappradda గారు, మకర రాశి గల వారు ఎలా ఉంటారు, వాళ్ళు ఏం చేయాలి, ఎటువంటి పరిష్కార మార్గాలు పాటించాలి వివరంగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.